Jr NTR మరియు హృతిక్ రోషన్ కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రమే war 2. ఈ చిత్రం మొదటగా టీజర్ని రిలీజ్ చేశారు. టీజర్కి అద్భుతమైన రెస్పాన్స్ను సొంతం చేసుకుంది. అయితే ఈ యొక్క చిత్రానికి ప్రమోషన్లలో భాగంగా మొన్న రిలీజ్ చేసినటువంటి ట్రైలర్కి అద్భుతమైన రెస్పాన్స్ను సొంతం చేసుకుని యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్లో నడిచింది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే వార్ 2కి సంబంధించి మనము అబ్జర్వ్ చేస్తే మటుకు ప్రమోషన్లలో ఇక స్పీడ్ పెంచే అవకాశం ఎంతైనా ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అయితే ఈ యొక్క వార్ 2కి సంబంధించి ఎన్టీఆర్ అభిమానులు ఇప్పటి నుంచే అయితే వార్ 2కి సంబంధించి ఎన్టీఆర్ అభిమానులు ఇప్పటి నుంచే సందడి మొదలుపెట్టే విధంగా కూడా అభిమానులు భారీగా ప్లాన్ చేస్తున్నట్టు మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఎందుకంటే రిలీజ్ కింగ్కి ఇంకా 15 రోజులు టైం ఉండగానే భారీగా కటౌట్లు కూడా ఇప్పటి నుంచి ఏర్పాటు చేస్తున్నటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అంటే ఇంకా రిలీజ్కి 15 రోజులు ఉండంగానే ఈ విధంగా ప్లాన్ చేసుకుంటున్నారంటే ఇక ముందు ముందు కూడా భారీగా ఉండే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే వార్ 2 బాలీవుడ్కి సంబంధించినటువంటి హృతిక్ రోషన్ ఉండడం, భారీ పాన్ ఇండియా లెవెల్లో రాబోతున్నటువంటి చిత్రం కాబట్టి డెఫినెట్లీగా ఈ యొక్క వార్ 2కి సంబంధించి నందమూరి అభిమానులు భారీగా థియేటర్ల దగ్గర హంగామా చేసే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. ఏది ఏమైనా 15 రోజుల నుంచే భారీ కటౌట్లు కూడా ఏర్పాటు చేసే ఆలోచనలో ఎన్టీఆర్ అభిమానులు ఉన్నట్టు మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది.